ఈడెన్ గార్డెన్ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన తొలి టీ20లో 7 వికెట్ల తేడాతో భారత్ ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో టీమిండియా యువ ఓపెనర్ అభిషేక్ శర్మ అద్భుతమైన నాక్ ఆడాడు. 133 పరుగుల లక్ష్య ఛేదనలో అభిషేక్ శర్మ ఆకాశమే హద్దుగా చెలరేగాడు. ప్రత్యర్థి బౌలర్లు ఊచకోత కోశాడు. అతడిని ఆపడం ఇంగ్లాండ్ బౌలర్ల తరం కాలేదు. ఈ క్రమంలో అభిషేక్ కేవలం 20 బంతుల్లోనే తన హాఫ్ సెంచరీ మార్కును అందుకున్నాడు. ఓవరాల్గా 34 బంతులు ఎదుర్కొన్న ఈ పంజాబీ బ్యాటర్ 5 ఫోర్లు 8 సిక్సర్లతో 79 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఈ మ్యాచ్లో విధ్వంసం సృష్టించిన అభిషేక్ శర్మ పలు అరుదైన రికార్డులు తన పేరిట లిఖించుకున్నాడు. భారత గడ్డపై టీ20 మ్యాచ్ల్లో అత్యంత వేగమైన 70+ పరుగుల ఆడిన ప్లేయర్గా అభిషేక్ రికార్డు సృష్టించాడు. ఇంతకు ముందు ఈ రికార్డు దక్షిణాఫ్రికా స్టార్ ఆటగాడు డేవిడ్ మిల్లర్ పేరిట ఉండేది. 2022లో గువాహతి వేదికగా భారత్ జరిగిన టీ20 మ్యాచ్లో మిల్లర్ 225.53 స్ట్రైక్ రేటుతో అజేయంగా 106 పరుగులు చేశాడు. తాజా మ్యాచ్లో 232.35 స్ట్రైక్ రేటుతో 79 పరుగులు చేసిన అభిషేక్ మిల్లర్ రికార్డును బ్రేక్ చేశాడు. రన్ చేజింగ్ సమయంలో టీ20 మ్యాచ్ల్లో అత్యంత వేగంగా 70+ రన్స్ పరుగులు చేసిన భారత ఆటగాడిగా అభిషేక్ చరిత్ర సృష్టించాడు. ఇంతకు ముందు ఈ రికార్డు యువరాజ్ పేరిట ఉండేది. 2013లో ఆస్ట్రేలియాపై యువరాజ్ సింగ్ 35 బంతుల్లో 77 పరుగులు చేయగా తాజా మ్యాచ్లో అభిషేక్ 34 బంతుల్లో 79 పరుగులు చేశాడు. దీంతో మూవీ ఆల్ టైమ్ రికార్డు బద్దలయ్యింది. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.